అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. చూస్తున్నారు కదా, ఎక్కడికో వెళ్తున్నట్టు తెలుస్తుంది కదా. ఎక్కడికంటే మొన్న మేడే రోజు, మే 1 తారీఖున ఆ రోజు బయటికి వెళ్ళామన్నమాట. ఆ రోజు ఏంటంటే శనాదివారాలు కుదరడం లేదు. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నదండి, అమ్మపల్లి కానీ చిలుకూరు కానీ వెళ్దామని. దానికి తోడు మా రెండో వాడిని తీసుకొస్తానని అనుకున్నాను అనమాట. నేను ఎప్పుడో ఆ మధ్య వాడు ఒంట్లో బాగాలేనప్పుడు ఎప్పుడో వస్తే ఎక్కడో ఒకడికి వాడిని తీసుకొస్తాను ఏదో గుడికి అనుకున్నాను. అది కుదరలేదు. ఏంటంటే ఎండలు ఎక్కువైపోయి ఇంట్లోంచి కదలలేనట్టుంది. ప్రతి శనాదివారాలు వాయిదా వేసుకోవడమేనండి. ఏంటంటే పాపం వాళ్ళు నేను ఎక్కడికంటే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉంటారు, నన్ను తీసుకెళ్ళడానికి రెడీగా ఉంటారు. కానీ నేను అసలు ముందు ఇంట్లోంచి కదలలేను. దానికి తోడు ఎండలకి బాగా ఎగ్జాస్ట్ అయిపోయాను అనమాట ఏకంగా చెప్పాలంటే. కానీ ఇంకా మా వాడు 3వ తారీఖున బయలుదేరిపోతాడు, అందుకని ఖచ్చితంగా ఆ రోజు బయలుదేరామన్నమాట. అసలు ఇంకా ముందే ఏప్రిల్ 2nd 3rd వీక్లో అనుకున్నాను. కానీ మా అక్క కొడుకు పెళ్ళికి మా వాడు రెండో వాడు ముందే వెళ్ళిపోయాడు అనమాట. అక్కడి నుంచి అదొక 6-7 రోజులు అనుకోండి తిరిగి వచ్చేసరికి పెద్దవాడు తర్వాత వెళ్ళాడు. అందుకని ఆ వారం వాయిదా పడిపోయింది. ఇంకా ఎలాగైనా కాన్పర్ట్ కండిషన్స్లో అంటే మళ్ళీ వాడు ఎప్పుడైనా సెలవు మీద వచ్చినా సరే ఇంత ఖాళీ దొరకదు కదా అనుకున్నాను నేను. ఇదిగో చూసారా, దారిలో పోలీస్ చెకింగ్ అనమాట. ప్రతి వెహికల్ని చెక్ చేస్తున్నారు, ఎలక్షన్ చెకింగ్ట. అందుకని ఆపారనమాట అక్కడ. నేను కొంచెం ఏమైనా ఇంట్రెస్ట్తో బయలుదేరేది కొంచెం దూరంగా ఉన్న గుడికి, అంటే కొంచెం అవుటింగ్ లాగా అంతే తప్ప భక్తి కోసం దేవుడి కోసం అయితే పక్కనున్న గుడికైనా వెళ్ళొచ్చు. నిజం చెప్పాలంటే ఎక్కడికైనా కొంచెం దూరంగా వెళ్ళాలనిపించే అనమాట ఇలాగా ప్రోగ్రాం వేశాను నేనే. అంటే అమ్మపల్లి కానీ చిలుకూరు కానీ. ఇంకా లాస్ట్ మినిట్లో ఏంటంటే స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అక్కడికి కూడా వెళ్దామా అన్నట్టు ఒక ఐడియా వచ్చింది. సరే ఈసారి ఎప్పుడైనా లేజర్గా వెళ్ళొచ్చు. ఒకసారి వెళ్ళినా కూడా మేము పూర్తిగా ఏం చూడలేదనమాట, వేరే పర్పస్ మీద వెళ్ళాము, అందుకని పూర్తిగా చూడలేదు. ఎప్పుడైనా సాయంత్రం బయలుదేరి వెళ్ళి అక్కడ రామానుజుల విగ్రహం చుట్టూ ఉన్న 108 దివ్యదేశాలు ఇవన్నీ కూడా తాపీగా చూసుకొని రావాలి ఎప్పుడో అనుకున్నాను అనమాట. అదొక 3-4 గంటల పనండి. అంతసేపు నా కాళ్ళు పనిచేస్తాయా అని కూడా నేను భయపడిపోతూ ఉంటాను. ఇదిగో చూసారు కదా, అమ్మపల్లి గుడికి వచ్చాము. ఇది 2022 నవంబర్ 15, ఆ రోజు నా పుట్టినరోజు అనమాట. ఆ రోజుతోటి నాకు 50 ఏళ్ళు పూర్తయ్యాయి. సరే ఏదో ఒక గుర్తుగా ఉండాలి, ఒక మంచి ప్లేస్కి వెళ్ళాలి అనుకుని ఇక్కడికి వచ్చామన్నమాట. ఆ రోజు అన్నీ మంచి ప్లేస్లేనండి, అలాగని కాదు వెళ్ళని ప్లేస్కి. అది కూడా ఏంటంటే నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇది చూడాలనుకుంటున్నాను. ఆ రోజు వెళ్ళామన్నమాట. ఆ రోజే మేము వెళ్తున్నాము. మన సూపర్ స్టార్ కృష్ణ గారు ఆ రోజే అనుకుంటాను ఎక్స్పైర్ అయ్యారు.
అయితే అప్పటికి రాజగోపురం నిర్మాణంలో ఉందన్నమాట. ముందు కనిపించింది కదా ప్రధాన గోపురం, అప్పుడు పక్క నుంచి ప్రవేశాలు ఉన్నాయి, అలా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. నాకు ఎందుకోనండి ఇది చూడగానే చాలా ప్రశాంతంగా ఉండే ప్రదేశం అన్నట్టు అనిపించింది. మొదట చూడగానే చాలా స్పేషియస్గా ఉందండి ఇది. చెప్తుంటాను కదా ఇలాంటివంటే నాకు ఇష్టమని. ఇక్కడ చూడండి, రాముల వారు ఎదురుగుండా ఉన్న ఆంజనేయ స్వామికి దండం పెట్టడానికి నా పాటలు మా వాడు చెప్తూనే ఉన్నాడు, అమ్మ వద్దు అని. మనకి సాధారణంగా ఏ వైష్ణవాలయంలో అయినా, అంటే విష్ణుమూర్తి అవతారాలు ఉన్న ఏ గుడి అయినా సరే, వెంకటేశ్వర స్వామి గుడైనా, కృష్ణాలయమైనా, నరసింహక్షేత్రమైనా సరే ఎదురుగుండా గరుడాళ్వారు ఉంటారు, గరుత్మంతుడు ఉంటారనమాట. కానీ రామాలయంలో మాత్రం హనుమ ఉంటారు. ఎక్కడ చూసినా సరే రాముడు ఎదురుగుండా హనుమ ఉంటారు. ఇక్కడైతే ఇద్దరు ఉన్నారనమాట. మా సంప్రదాయ భాషలో ఏమంటారో తెలుసా అండి? గరుడాళ్వారిని పెరియ తిరువడి అంటారు, హనుమంతుణ్ణి సిరి తిరువడి అంటారు. అంటే గరుడాళ్వారు పెద్ద అనమాట. ఎందుకు అంటే ఆయన వైకుంఠంలో ఉంటారు కాబట్టి. రామావతారం అయ్యాక హనుమని కూడా స్వామి తనతో వచ్చేస్తావా అని అడిగారట. కానీ వద్దు, నేను ఇక్కడే ఉంటాను, నేను నామస్మరణ చేసుకుంటూ అని హనుమ చెప్పారట. హనుమ ఈ లోకంలోనే ఉండిపోయారు కాబట్టి చిరంజీవిగా ప్రస్తుతానికి ఆయన శ్రీ తిరువుడు అనమాట. వైకుంఠం అన్నది చాలా పరంపదం, గొప్ప ప్రదేశం కాబట్టి అక్కడున్న గరుడాళ్వార్ పెరియ తిరువడి అనమాట. మనం కొన్ని క్షేత్రాల్లో హనుమ సమేత సీతారామలక్ష్మణుల్ని చూస్తూ ఉంటాం. కానీ కొన్ని క్షేత్రాల్లో హనుమ కనిపించరు మనం గమనిస్తే. ఎందుకు అంటే సీతారామలక్ష్మణులు వనవాసం చేస్తున్నప్పుడు, అంటే అరణ్యకాండ అంతా అయ్యాక కిష్కింధకాండ కదా మొదలైంది, అప్పటి నుంచి హనుమ పరిచయం, సుగ్రీవునితో మైత్రి ఇవన్నీ అయ్యాయి. అయితే హనుమ పరిచయం అవనంత వరకు స్వామి ఎక్కడెక్కడైతే అరణ్యకాండలో అరణ్యవాసంలో సంచరించారో సీతారామ లక్ష్మణులు, అప్పుడు ఆ ప్రదేశాల్లో వెలిసిన రామచంద్రుడి దగ్గర హనుమంతుడు ఉండడనమాట. ఇంకా వనవాసం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చే సమయానికి హనుమతో మైత్రి, హనుమతో పరిచయం కలగలేదు కాబట్టి ఇక్కడ హనుమ గర్భాలయంలో ఉండరనమాట. ఈ ఫోటోలో ముందున్నాడు చూసారా ఒక అబ్బాయి. ఆ అబ్బాయి సింహాచలంలో మా చుట్టాల అబ్బాయి అనమాట, మా అక్కయ్య గారు అబ్బాయి. అనుకోకుండా ఆ అబ్బాయి కూడా వచ్చాడనమాట. ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. చాలా మేము ఇంకేంటంటే దర్శనం అంతా అయిపోయి బయట నేను సంక్షేప రామాయణం చదువుకుందాం అనుకున్నాను. ఇంత లోపల ఈ అబ్బాయి కనిపించాడు అనమాట, వాళ్ళ చుట్టాలతో వచ్చాడు. చాలా సంతోషం అనిపించిందండి మా సింహాచలం వాళ్ళు ఒకళ్ళు కనిపించేసరికి. చాలా సరదాగా కొన్నాళ్ళు మేము వాళ్ళు పక్క పక్కన ఉన్నాం అనమాట. తనే వచ్చాడు దగ్గరగా మమ్మల్ని చూసి. ఇంకా నేనేమి ఇంక పారాయణ చేసుకోలేదు ఆ రోజు.
తర్వాత ఇదిగో పుష్కరిణి దగ్గరకు వచ్చామన్నమాట. పుష్కరిణి అంతా ఎండిపోయి ఉంది. చుట్టూ రాతి కట్టడాలండి, ఎంత బాగుంటాయో. కిందటిసారి మా వాళ్ళిద్దరూ వెళ్ళారు, అక్కడ అన్ని ఫోటోలు తీసుకొచ్చారు. నేను మెట్లు ఎక్కలేను, మెట్లు దిగలేను కదా, అందుకని ఇక్కడి నుంచే అనమాట అవన్నీ చూడడం. కిందటిసారి వచ్చినప్పుడు మంచి ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి జరుగుతున్నాయి అనమాట, రెండు జంటలు వేవో. చాలా సరదాగా అనిపించింది. ఈసారి మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. చాలా పెద్ద గుడి అండి, అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కానీ ఎందుకో నాకు మనసుకి కొన్ని బాగా హత్తుకుంటాయి అన్నమాట. అలాంటి వాటిలో ఇదొకటి.
ఇంకా మనం ఆర్చ్ దాటి లోపలికి ప్రవేశిస్తున్నప్పుడే చాలా ఉపాలయాలు ఉంటాయండి, చాలా ఉన్నాయి. కిందటిసారి అవన్నీ కూడా నేను చూశాను. ఒక్కసారి ఎప్పుడో వస్తానని చెప్పి చిన్న చిన్న మెట్లు ఎక్కి అవన్నీ చూశాను. ఈసారి బాగా చీకటి పడిపోయిందనమాట. మాకు అసలు ముందు ఎంతకీ క్యాబ్ బుక్ అవ్వలేదు. ఇంకా అన్నీ చూసి అక్కడ కూడా కొంచెం చాలా ఆనందంగానే ఎక్కువ టైమే గడిపి రిటర్న్ అయిపోయామన్నమాట. మొత్తానికి మా వాడిని అమ్మపల్లి తీసుకెళ్లాలన్న నా కోరిక విజయవంతంగా ముగిసింది. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.